హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. ఇవాళ అయితే ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అండి. ఈ రోజు వచ్చేసి మా పాప మ్యారేజ్ డే ఫ్రెండ్స్. ఇవాళ అయితే మంచిగా బిర్యానీ అయితే చేసుకుంటున్నాము. ఆ వ్లాగ్ అయితే మంచిగా హంగామాగా కంటిన్యూ అవుతుందండి. మా అక్క కూడా వచ్చింది, అక్కడ చూడండి.
పూలు కడుతున్నా, వాళ్ళు ఏమంట చేసుకుంటారు బిర్యానీ.
మా పెద్దమ్మ అయితే పూలు కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని మూరలు కట్టినావు?
నేనా 2-3 మూరలు కట్టినా. నిన్న మొన్న మా వదిన ఉండే, ఆమె వెళ్ళిపోయింది,
పోయిందిగా.
పోయింది ఊరికి.
ఆమె ఊరికే పోయింది పాపం. ఆ మాట ఈ మాట చెప్పేది.
ఎర్ర
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క వాళ్ళ మ్యారేజ్ డే కాబట్టి మా మదర్ అయితే బిర్యానీ అయితే చేస్తున్నారు.
మంచిగా చల్లగా
కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. వాతావరణం చూడండి చల్లగా ఉంది, చినుకులు అయితే వస్తున్నాయి, వర్షం కూడా వచ్చేటట్టుంది. ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుందామని, ఆనియన్స్ బిర్యానీ కోసం.
సో ముందైతే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటారంట ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నారు మా mother. So 3 kgs rice 3 kgs చికెన్తో చేస్తున్నారు కాబట్టి స్టవ్ మీద
అవ్వదు అసలు.
అవ్వదని కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్ అయితే తీసుకున్నా. ఇప్పుడైతే మా అక్క అయితే మంచిగా అయితే నీళ్ళతో అయితే కడుక్కుంటారు.
సరే కాదు పెద్దమ్మ.
సో చూడండి ఫ్రెండ్స్, చికెన్ మొత్తం అయితే మంచిగా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నారు.
చూడండి ఎంత వేస్ట్ ఉంది చూడు.
ఇక్కడ చూడండి మొత్తం ఎంత వేస్ట్ ఉందని చూపిస్తున్నారు. ఇంకొకసారి మంచినీళ్ళు వేసి కడుగు
అడుగుతా ఇంకా 2 సార్లు కడగాలి, ఒకసారి అయింది.
కడుగు. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఇంకా కొంచెం ఫ్రై అయితే మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి బియ్యం అయితే పోసేసుకుంటున్నారు. ఎన్ని కిలోలు వేస్తున్నావు బియ్యం?
3 కేజీల చికెన్, 3 కేజీల రైస్ వేద్దాం, మంచిగా ఉంటుంది కరెక్ట్గా.
సో ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయితే అయిపోయిన ఫ్రెండ్స్. ఇవి అయితే పక్కన అయితే పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం మ్యారినేషన్ చేసుకుందాం. ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
తింటున్నా,
ఏం తింటున్నావు?
ఏది దొరికినా తింటూనే ఉంటా. నిన్న రొట్టె కారం కూడా తిన్నా, అది కూడా తింటా.
ఇది తింటావా నిమ్మకాయ?
నిమ్మకాయ వద్దులే, అది
నిమ్మకాయ వద్దులే ఇప్పుడు కానీ
పనస్ పండ అది.
ఇది తిను మరి.
తింటున్నా. అది ఉడికిన తర్వాత తింటా. పీకే వచ్చిన ఇప్పుడు ఒకటి.
ఇక్కడ చూడండి మ్యారినేషన్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే నిమ్మకాయ పిండుకుంటున్నారు. మా పెద్దమ్మ బగారన్నము, చికెన్ కూర, చేపల కర్రీ మంచిగా చేస్తారు. బిర్యానీ రాదు.
బిర్యానీ రాదు నాకు.
అది గుడ్డు కూర ఒకసారి అంట చేయను.
గుడ్డు కూర కూడా.
టమాటా పచ్చిమిర్చి.
టమాటా పచ్చడి నూరి గుడ్డేసి ఏదో చేసిన అన్నావు ఒకసారి.
ఆహా. టమాటా పచ్చడ.
టమాటా పచ్చడి కాదు,
ఉమ్.
చూసినావా? టమాటా పచ్చిమిర్చి ఏంచి.
ఆహా, టమాటా గుడ్డు.
ఆ, అది.
ఆ, గుడ్డు నూరుతారా?
రోకల్ల నూరి మళ్ళీ కూరలాగా చేసిన అన్నావుగా.
కాదు. పచ్చిమిరపకాయలు దంచి నూరు కొట్టుకొని గుడ్డు వేసి తాలింపులా పచ్చికారం వేసి కలబెట్టి మన ఎల్లిపాయలు ఉడికిన తర్వాత అవి వేయాలి, పచ్చికారం వేయాలి, వేసి గుడ్డు వేయాలి. వేస్తే ఎట్లా ఉంటుంది?
అది చెయ్యమంటే అమ్మ ఒకసారి ఏదో చేసింది అమ్మ.
నూనె వస్తూ ఉంటుంది.
నేను ఒకసారి చేసిన.
నూనె దర్జా ఉంటుంది పచ్చికారం.
నీ దర్జా మీదకి దిగావను, జర్దా తింటావా?
అవునుగా.
దర్జా మీద ఉంది.
మంచిగా ఉంటుంది అది రుచి. పచ్చికారం.
ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి ముందు మంచిగా మిక్స్ చేసుకుందాం. చూడు, నీకోసమే చూసి మళ్ళీ రేపు చేయాలి.
చూసి చేస్తూనే ఉన్నా నేనా?
ఊ అంటుంది,
నాకు తెలియదు, నాకు
తెలియదు కాదు.
एक वटा देते समझ में आता।
తెలియదులే అది.
చేయాలి ఒకసారి.
నిమ్మకాయ పిండినావా ఇప్పుడు?
నిమ్మకాయ వేసిన, ఉప్పు వేసిన, పసుపు వేసిన, మంచిగా ఇట్లా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇక వేరే వేసుకోవాలి ఇక.
పసుపు వేసినావు.
ఇంకా
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకో.
అల్లం.
అల్లం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇలా. చూడు, మళ్ళీ ఒకరోజు నీతో చేపిస్తా వీడియోలో. ఊ కాదు.
పెద్దమ్మకు వచ్చినాయి చేపి, రాంది చేయమంటే ఆడ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కారం.
కారం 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 లేకుంటే నీకు మజా రాదు ఇది.
కాదు, ఉప్పు వేసినావా?
ఉప్పు వేసిన ఫస్టే, ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు కారము.
అల్లం ఉల్లిగడ్డ వేయకుంటే రుచి ఉండదు.
అదే అల్లం వెల్లిగడ్డ లేనిదే గట్టిగా మాట్లాడు.
గట్టిగానే మాట్లాడుతున్నా.
అది తినేసరికి బాగా
తినేసరికి
మాటలు రావట్లే ఇంకా.
మాట రావట్లేదు.
తినే వచ్చిన మాటలు రా.
కొత్తిమీర, పుదీనా,
కొత్తిమీర, పుదీనా, ఇప్పుడు పచ్చిమిర్చి
పచ్చిమిర్చి అయితే చీల్చి వేసుకుంటున్నారు.
చేయాలి బిర్యానీలో.
నాకు తెలియదు అది.
వస్తే చేస్తుంది, రాకుంటే అయితే
నాకు అన్ని ఐడియా వస్తే కూరలు గట
బగారన్నం చేయమంటే ఫస్ట్ క్లాస్గా చేస్తుంది.
ఫాస్ట్ చేసుకుంటా.
బగారన్నం నాటుకోడి కూర చేయమంటే చేస్తుంది.
బగారన్నం.
పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి మనం. చూడు ఎట్లున్నాయి ముక్కలు,
ముక్కలా పట్టుద్ది.
దర్జాగా ఉంటాయి.
అందుకని బిర్యానీ కావాలంటారు. కక్క బయటికి
ధనియా మసాలా, ధనియా పౌడర్ చూడు.
ఇక కక్క అయితే క్యా క్యా.
అదేంది?
బిర్యానీ మసాలా ఇది ఇంట్లో చేసింది.
బిర్యానీ మసాలా అంట ఫ్రెండ్స్, ఇంట్లో చేసిందంట.
మొన్న గరం మసాలా ఇది.
గరం మసాలా.
చికెన్ మసాలా ఎయ్.
చికెన్ మసాలా, అసలు సిసలైన చికెన్ మసాలా ఇది.
కస్తూరి మేతి.
ఇగో ఇది లేని అసలు బిర్యానీ ఉండదు. కస్తూరి మేతి. కస్తూరి మేతి అంటే మెంతి కూర ఉంటుందిగా, అది ఎండబెట్టి.
ఎండబెట్టిన మెంతి కూర అది.
మెంతి కూర.
ఎండబెట్టిన మెంతి కూర అంతే ఇది. ఇక మిక్స్ మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడైతే మంచిగా
ఇక చూడు.
మిక్స్ చేసి పొయ్యి మీద పెట్టాలా?
వండాలి ఇక, ఇది కూడా వండాలి.
వండాలి ఇది కూడా. ఉడకంది ఎట్లా?
ఉడకంది ఎట్లా?
ఉడికితేనే రుచి.
ఇక ఈ ముక్కలు చూడు ఎట్లున్నాయి, మసాలాలు బాగా పట్టి.
తింటున్నా.
పచ్చి ముక్కలే తినేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ ఇల్లు.
పచ్చి ముక్కలే పీకేస్తున్నా.
పచ్చి ముక్కలు
పచ్చి ముక్కలే పీకేస్తున్నా.
అట్లుంది.
అట్లా ఉంది.
మా బావ పిలిచినప్పుడు ఇప్పుడు ఇక పోను, ఇక పోదు.
పోను. పోను.
నెక్స్ట్ వచ్చేసి పెరుగు.
రాజా బిర్యానీకి ఇది. ఇది లేనిది
పెరుగు.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్.
ఫోటోకి అయితే లేదా.
కలుపు.
కలుపు.
కలుపు అన్నీ.
అబ్బా ఆహాహాహా. చూడు ఎట్లొస్తుంది వాసన ఉల్లిగడ్డ పెరుగు వేయంగానే.
కలుపు. ఉడికితే అంత రుచి ఉండాలి.
ఇంకా పెట్టనా? ఇంకా పెట్టు.
బాగానే ఉంది. సరే నాకు నేను అన్నీ నాకే దాన్ని నేను. అన్నీ నాకేసాను నేను.
ఏదున్నా నాకేస్తారు పెద్దమ్మ, ఏదున్నా నాకేస్తారు.
నాకేసేదే, అన్ని కడుపులో పడేసేది.
ఆకేసేది ఉండదు ఇక, ఆకు లేకుండానే నాకేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ మొత్తం అయితే వేసేసుకుంటున్నారు.
బాగానే.
ఇక్కడైతే చికెన్ అయితే మ్యారినేట్ చేసేది అయితే పెట్టేసాం ఫ్రెండ్స్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ రైస్ కూడా పెట్టేశారు. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆయిల్, గరం మసాలా అయితే వేసేసి రైస్ అయితే పెట్టేశారు. ఒక 70% కుక్ అయితే మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పెద్దమ్మేది
ఇంటికాడ బర్రె కట్టేస్తారు.
పోయింది, వస్తానది.
బర్రె వస్తే కట్టడానికి పోయిందా? నువ్వేం చేస్తున్నావు?
ఈ బిర్యానీ రైస్ అయిపోతే దమ్ ఇచ్చేస్తే అయిపోద్ది, వస్తుంది ఇప్పుడు ఇక్కడే కదా వస్తున్నది.
దమ్ ఇచ్చేయాలి ఇంకా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే వస్తుంది అనుకున్నాం కానీ వర్షం అయితే రాలేదు. జూన్ మొత్తం వెళ్ళిపోయింది కానీ ఇంకా ఎండలు అయితే కొంచెం తగ్గలేదు. వర్షం వచ్చినప్పుడు అప్పుడప్పుడు చల్లగా అనిపిస్తుంది కానీ వర్షాలు లేకుంటే ఉక్కపోతులాగా ఉంది. ఏమంటావు?
అవును, ఒక్కపోతే అప్పటి నుంచి వర్షం వస్తుంది, అసలు వంట అయిద్దా కాదా అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ వర్షం ఆగిపోయింది. చూడండి చెమటలు వచ్చేస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే మనము ఈ వాటర్ నుంచి అయితే రైస్ అయితే తీసేసుకొని బిర్యానీ అయితే దమ్ చేసేసుకుందాం. నెక్స్ట్ అయితే చూడండి, చికెన్ అయితే ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటాం మేము. సో ఒక 5 మినిట్స్ అయితే పొయ్యి మీద ఒక చికెన్ వచ్చేసి ఒక 5 మినిట్స్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం.
ఈ రైస్ అయ్యేలోపు ఈ మనకు చికెన్ అప్పటి వరకు ఉడికిపోద్దండి. ఈ రైస్ మనం వేరు చేసుకుందాం వాటర్ నుంచి. చూడండి రైస్ అయితే మంచిగా ఉడికింది. అటు జల్తా. Okay okay.
చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే మా పెద్దమ్మ పోయి ఉండే కదా, బర్రె అయితే వస్తే కట్టడానికి అయితే పోయిండ్రు. ఇప్పుడైతే వచ్చింది చూడండి మళ్ళా.
ఏం చేసి వచ్చినా పోయి?
బర్రెను కట్టేసి వచ్చిన.
ఇంకా
బర్రెను కట్టేసి పాలు కాగబెట్టి ఇచ్చి వచ్చిన.
ఇప్పుడైతే రైస్ అయితే వేసేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ऐसा करो, सीधा करो ले लो.
సో చూడండి, మొత్తం రైస్ అయితే వేసేసుకున్నాం.
సీదా కరో.
నెక్స్ట్ అయితే కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నారు. Fried onions, chicken masala, biryani masala, dhaniya powder, oil. Next వచ్చేసి కొంచెం అయితే ఫుడ్ కలర్ వేసుకుంటున్నారు.
వేసే మూత.
ఇప్పుడైతే బిర్యానీ దమ్ అయిన తర్వాత మళ్ళీ చూసుకుందాం మనం. సో చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే చూసుకుందాం, దమ్ అయితే అయిపోయింది.
చూడండి మంచిగా అయిందండి రైస్.
చూడు పెద్దమ్మ బిర్యానీ, ఇంకా పీసులు కింద ఉంటాయి,
కింద ఉంటాయా?
కలుపుకొని తినాలి ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయిపోయిందండి. మా పాప మ్యారేజ్ డే స్పెషల్గా అయితే ఇవాళ చికెన్ బిర్యానీ చేసుకున్నాము.
పెద్దమ్మకు పెట్టవా మరి?
పెద్దమ్మకు పెట్టను,
ఎందుకు పెట్టదు? పెట్టకుంటే నేనేం ఫస్ట్ తింటా.
ఎత్తుకొని పోద్ది గిన్నె ఇక.
పెద్దమ్మ వేసుకునే తింటది, పెట్టేదేముంది?
ఫస్ట్ నేనే తింటా, పెట్టకుంటే వేసుకొని పోతా. నిన్న రోట్లో కూడా వేయలే ఇంత అన్నం.
నిన్న రోట్లు వేయలేదని చాలా బాధపడుతుందండి. ఈసారి అయితే ఏదో రోడ్ పచ్చడి చేసినప్పుడు అయితే అట్లయితే మేము ఇద్దరం అయితే తినేస్తాం ఫ్రెండ్స్. బిర్యానీ అయితే అయిపోయిందండి. ఇవాళ మా పాప మ్యారేజ్ డే కాబట్టి మీరందరూ దీవించండి, చల్లగా ఉండాలని అయితే ఇక్కడికైతే బ్లాగ్ కూడా మేము ముగిస్తున్నామండి. ఓకే ఫ్రెండ్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాం ఫ్రెండ్స్. బాయ్ అండి.
బాయ్ అండి.